నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఆటో మోటార్ కార్మికులకు సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలి. మోటార్ ఫెడరేషన్ రాష్ట్ర మహాసభలో IFTU రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు I Krishna, are Janardhan auto మరియు మోటార్ కార్మికులకు భద్రతతో కూడిన సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని IFTU రాష్ట్ర అధ్యక్షులు ఐ కృష్ణ, ప్రధాన కార్యదర్శి ఆర్ జనార్దన్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆదివారం ఇల్లందు పట్టణంలోని ఆటో మోటార్స్ రంగ ఉద్యమ అమరవీరుల నగర్ ఐత ఫంక్షన్ హాల్ కామ్రేడ్ భట్టు శ్రీనివాస్ ప్రాంగణంలో ఏర్పాటు చేసినటువంటి తెలంగాణ ప్రగతిశీల auto motor worker federation Telangana రాష్ట్ర ఐదవ మహాసభలో IFTU రాష్ట్ర అధ్యక్షులు ఐ కృష్ణ ప్రారంభోత్సవ ఉపన్యాసం చేశారు. IFTU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆర్ జనార్దన్ ముఖ్య వక్తగా హాజరై ప్రసంగించారు. ఈ సభలో IFTU జిల్లా ప్రధాన కార్యదర్శి కొక్కు సారంగపాణి, IFTU రాష్ట్ర నాయకులు డి ప్రసాద్, హెచ్ లింగ్యా, తెలంగాణ ప్రగతిశీల గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జటంగి వెంకన్న, మోటార్ ఫెడరేషన్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు డి మోహన్ రావు, మోత్కూరి మల్లికార్జునరావు ప్రసంగించారు. ఈ మహాసభకు అధ్యక్ష వర్గంగా ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోడేటి నాగేశ్వరరావు, ఈ నరేష్, బి నాగేష్ వ్యవహరించారు. మహాసభ ప్రాంగణానికి ముందుగా IFTU జెండాను రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోడేటి నాగేశ్వరరావు ఆవిష్కరించారు. ఆటో మోటార్స్ రంగ ఉద్యమ అమరవీరులకు స్మరిస్తూ రెండు నిమిషాలు మౌనం పాటించి సంతాపం తెలిపారు. అనంతరం పాత బస్టాండ్ నుండి IFTU కార్యాలయం వరకు భారీ వర్షంలో ప్రదర్శన నిర్వహించారు.
మిత్రులారా, తెలంగాణ ప్రగతిశీల auto and motor workers federation రాష్ట్ర ఐదవ మహాసభను విప్లవోద్యమాలకు, పోరాటాలకు నిలయమైనటువంటి ఇల్లెందు పట్టణంలో నిర్వహించుకుంటున్నారు. తెలంగాణ రాష్ట్రంలో సుమారు ఇరవై ఐదు లక్షలకు పైగా మోటార్ రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మిక వర్గం ఉన్నారు. ఈ కార్మికులకు గత ప్రభుత్వాల నుండి మొదలుకొని నేటి ప్రభుత్వాల వరకు ఏ రకమైనటువంటి సంక్షేమ పథకాలు కానీ, సామాజిక భద్రత కానీ, రక్షణ కానీ, సౌకర్యాలు మెరుగుపరుస్తామనేటువంటి ఆలోచన లేకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితిని ఈరోజు మనం చూస్తున్నాం. అనేక విధాలుగా అష్ట కష్టాలు పడుతూ చదువుకున్నటువంటి వాళ్ళు, డిగ్రీలు చేసినటువంటి వాళ్ళు, ఉన్నత విద్యను అభ్యసించినటువంటి వాళ్ళు ఈ ప్రభుత్వాల నిర్లక్ష్యం మూలంగా ఉపాధి లేక, ఉద్యోగాలు లేక మోటారు రంగాన్ని, రవాణా రంగాన్ని ఎంచుకొని జీవిస్తున్నటువంటి ఈ కార్మికుల పట్ల కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం మొత్తంగా మోటారు రంగం ఉనికికే ప్రమాదకరంగా ఉన్నటువంటి ఈట్ అండ్ రన్ అనేటువంటి ఒక కొత్త చట్టాన్ని, మోటార్ వెహికల్ చట్టాన్ని తీసుకొచ్చి ప్రమాదకరమైనటువంటి ధోరణికి పాల్పడుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. రోడ్ల మీద ఉన్నటువంటి పరిస్థితులలో, వాహనాలు నడుపుతున్నటువంటి పరిస్థితులలో యాదృచ్ఛికంగా ప్రమాదాలు జరిగితే ఆ ప్రమాదానికి కారణము డ్రైవర్లే అని మొత్తంగా బదనాం మోపుతూ వాళ్ళకు పది లక్షల రూపాయల జరిమానా, పది ఏళ్ళు జైలు శిక్ష విధించేటువంటి కఠినతరమైనటువంటి చట్టాలను తీసుకొచ్చి ఈనాడు మోటార్ రంగంలో పై ఆధారపడి జీవిస్తున్నటువంటి కార్మికులకు అనేక ఇబ్బందులు కలిగిస్తున్నటువంటి పరిస్థితిని ఈ రోజు మనం చూస్తున్నాం. అందుకే మొత్తంగా ఈనాడు మోటార్ రంగం మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి కార్మిక వర్గానికి కేంద్రంలో, రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఈ మోటార్ రంగ కార్మికులకు రక్షణతో కూడినటువంటి, భద్రతతో కూడినటువంటి సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని IFTU గత దశాబ్దాల కాలంగా పోరాడుతూ వస్తుంది. నేటికి అమలు చేయకపోవడం దురదృష్టకరం. ఇప్పటికైనా ఈ మోటార్ రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మిక వర్గానికి సంక్షేమ బోర్డును ఏర్పాటు చేసి వారందరికీ సౌకర్యాలు మెరుగుపరచాలని ఈ సందర్భంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తా ఉన్నాం.
మిత్రులారా, దేశంలో ఇవాళ అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులుగా పరివారం పని గంటలు లేనటువంటి వేతన జీవులు ఎవరైనా ఉన్నారంటే అది మోటార్ రంగ కార్మికులు మాత్రమే. ఇలాంటి మోటార్ రంగ కార్మికులకు భద్రత, బ్రతుకు లేనటువంటి ఒక హీనమైనటువంటి హీనమైనటువంటి స్థితిలో ఇవాళ దేశంలో, రాష్ట్రంలో ఉన్నటువంటి మోటార్ రంగంలో పనిచేస్తున్నటువంటి డ్రైవర్లు, క్లీనర్ల యొక్క ఆర్థిక పరిస్థితి ఏమాత్రం కూడా బాగలేదు. వీరిని ఆదుకునేటువంటి ప్రభుత్వాలు కూడా ఓట్లప్పుడు మాత్రమే వాళ్ళు జ్ఞాపకం వస్తున్నారు తప్ప ఓట్ల అనంతరం అధికారం చేపట్టిన తర్వాత మోటార్ రంగం చిన్న చూపు చూడడం, మోటార్ రంగంలో కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పరిష్కారానికి కృషి చేయకపోవడం, కనీసం వారు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు పరిష్కారాన్ని చూపించే విధంగా అటు కేంద్ర ప్రభుత్వమైనా ఇటు రాష్ట్ర ప్రభుత్వమైనా ఒక బోర్డును లేదా ఒక చట్టాన్ని, ఒక సమగ్రమైనటువంటి చట్టాన్ని తీసుకొచ్చి వారు ఎదుర్కొనేటువంటి పరిస్థితుల నుంచి బయటపడడానికి వాళ్ళు కూడా ఒక గౌరవమైనటువంటి బ్రతుకు బ్రతికేటువంటి ఒక అవకాశాన్ని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ అవసరం లేకనే ఇవాళ దేశంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ అసంఘటితంగా ఉన్నటువంటి కార్మిక వర్గం అంతా ఇవాళ రోడ్ల మీద ఏ విధంగానైతే తమ వెహికల్స్ నడుపుతున్నారో ఇవాళ అవే చేతులు, అవే స్టీరింగ్ పెట్టినటువంటి చేతులు పిడికిళ్ళు బిగించి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాయి. మా బ్రతుకులు మారాలంటే, మా సమస్యలు పరిష్కరించాలంటే పోరాటం తప్ప మాకు మరో మార్గం లేదు. పోరాడితే తప్ప మేము మా హక్కుల్ని సాధించుకోలేనటువంటి ఒక ఐకమత్యాన్ని చాటుతూ ఇవాళ ఈ మహాసభ జరుగుతున్నాయి. ఈ మహాసభల ఈ వేదిక నుంచి కూడా మేము ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ఈ మొత్తం కార్మిక వర్గానికి ఒక సమగ్రం అయినటువంటి ఒక బోర్డును ఏర్పాటు చేయాలి, ఒక సంక్షేమ పథకాలు తీసుకురావాలి. ఆ రకంగా మోటార్ రంగం కుదేలు కాకుండా ఆ కార్మిక వర్గాన్ని ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉందని ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఈ వేదిక నుంచి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి T V triple nine news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel T V triple nine Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.